శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. ఈ వారంలో రవి బుధుల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. వృషభ రాశి యందు శుక్రుడు, కర్కాటక రాశి యందు బుధుడు, సింహమందు కుజకేతువులు, అలాగే మీనరాశి యందు శనీశ్వరుడు, కుంభమందు రాహువు, అలాగే చంద్రుని యొక్క సంచారం ఈ వారంలో తులారాశి లగాయతు మకర రాశి వరకు ఉండబోతున్నది. కుంభరాశి. కుంభరాశి వారికి వ్యాపార యోగం శుభప్రదం. ఉన్నత స్థితి గోచరిస్తోంది. కొత్త ప్రయత్నాలు సఫలం అవుతాయి. తోటివారి ప్రోత్సాహం అందుతుంది. బుద్ధి బలంతో వ్యవహరిస్తారు. గృహ వాహనాది యోగాలు ఉన్నాయి. వివాదాలకు దూరంగా ఉండండి. చెడు ఆలోచనలు వద్దు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆస్తులు వృద్ధి చెందుతాయి. కుంభరాశి వారికి ప్రత్యేకించి గత వారంతో పోల్చుకుంటే భిన్నమైనటువంటి పరిస్థితులేమీ లేవు. గత వారంలో సానుకూలత ఉన్నది. వృత్తి ఉద్యోగాల్లో గాని, ఆరోగ్య పరిస్థితుల్లో గాని, కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తనలో మార్పు కూడా చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే కుటుంబ సభ్యులు మీకు అనుకూలంగా నడుచుకుంటూ ఉండడం, మీ ఆలోచనలకు తగ్గట్టుగా వారు మీకు సహాయం చేస్తూ ఉండడం, సంతానం మీకు కొంత అండదండగా ఉంటూ ఉండడం, మీరు చెప్పినటువంటి మాట వింటూ ఉండడం, ఇటువంటివి కొన్ని కనబడుతూ ఉంటాయి. ఇవి పాజిటివ్ సైన్స్. ఇవి జీవితంలో ఒక మనిషికి చాలా మంచి వైబ్రేషన్స్ ఇస్తాయి. మనకంటూ కొంతమంది ఉన్నారు, మనకు సహాయం చేసేవారు ఉన్నారు, లేదా మన దగ్గర కొంత ధనం ఉన్నది, కొంత బలం ఉన్నది, జనబలమో ధనబలమో ఇంకొకటి ఏదో బలం ఉన్నది అనేటటువంటి వారం. ఎందుకంటే పంచమంలో గురుడు కానివ్వండి, లేదా చతుర్థ స్థాన స్థిత గ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్రుడు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా బలాన్ని పెంపొందించేటటువంటి గ్రహాలు. సుస్థిరమైనటువంటి ఆలోచనలు, అలాగే స్థిరమైనటువంటి నివాసం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు, స్థిరమైనటువంటి ఉద్యోగం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు, ఇవన్నీ కూడా అనుకూలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారి యొక్క స్థితిగతులు చాలా స్థిమితంగానే గోచరిస్తూ ఉన్నాయి. దేనికి లోటు లేదు. ఉన్న సమస్యలు ఎలాగో ఉన్నాయి, దాన్ని మనం ఏం తీర్చలేం, లేదు మనం వాటి నుండి బయటపడలేం. ప్రస్తుతం ఉండే పరిస్థితుల్లో మనం మంచిగా ఎలా వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి భయాలన్నీ వదిలిపెడతారు. అలాగే ఇదివరకు ఏదైనా కష్టం వస్తే ఇతరులతోటి చెప్పుకోవటం, లేదా ఏదైనా ఇబ్బంది వస్తే భయపడిపోవడం, ఇటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటే ఇప్పుడు ఆ పరిస్థితులన్నీ మారుతాయి. ఎవరికీ మీ కష్టాన్ని పంచుకోరు. ఇది పెద్ద కష్టం ఏం కాదు, వాళ్ళతో పోల్చుకుంటే మనకి పర్వాలేదు అనేటటువంటి ధైర్యం వస్తుంది. అంటే ఇంత పాజిటివ్ ఆలోచనలు ఎలా వస్తాయి? పంచమ చతుర్థ స్థానాల యందు శుభగ్రహ సంచారము, దశమ ఏకాదశ స్థానాల యందు చంద్రుడు, అంటే మానసిక స్థితి చాలా ఉన్నతంగా ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారికి ఈ వారం బాగున్నది. అటు వృత్తి ఉద్యోగాల పరంగా విద్యార్థులకి విదేశీ యానానికి సంబంధించినటువంటి విషయాల్లోనూ అన్నిట్లోనూ కూడా మంచి ఫలితాలు వస్తున్నాయి. కుంభరాశి వారు మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికే ఈ వారం ప్రత్యేకించి జన్మరాహు యొక్క దోషం ఉన్నది, ఏలినాటి యొక్క దోషం ఉన్నది. కాబట్టి ఎక్కువగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారం కుంభరాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్టవర్ణం లేత ఆకుపచ్చ రంగు. శుభం భూయాత్.